మా పార్టీ ఆఫీసులో ఉన్నటువంటి బ్రోకర్లు బాలనాగిరెడ్డికి అమ్ముడు పోయి ఈ నిర్ణయం చేశారని చెప్పి నిరసిస్తున్నాం. ఒక్క కర్నూలు జిల్లానే 2-3 సీట్లు అమ్మినోళ్ళు నీ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు అమ్మినారో ఒక్కసారి చంద్రబాబు నాయుడు పునః పరిశీలించాలి. ప్రకటించినటువంటి అభ్యర్థుల నా పేరు ఖచ్చితంగా వస్తుందని చెప్పి మనమందరం అనుకున్నాం. అయితే అందుకు భిన్నంగా వేరే పేరు రావడం జరిగింది. మా సోదరుడు రమాకాంత్ రెడ్డి గారు చెప్పినట్లు మనం ప్రతిసారి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని పోయి మనం బల ప్రదర్శన మనం చూపించాలి, లేకపోతే ఈ పరిస్థితి మనకు ఉండేది కాదు అంటే అది ఇప్పుడు నేను నమ్ముతున్నా. కానీ అప్పుడు నేను నమ్మింది చంద్రబాబును, లోకేష్ని. మీరు రావద్దండి, కార్యకర్తల్లో ఉండండి, జనంలో ఉండండి, మీ కాళ్ళ దగ్గరికే బీఫారాలు వస్తాయంటే మేము నమ్మాం. కానీ తెలుగుదేశం పార్టీ నమ్మినాం, చంద్రబాబు గారిని నమ్మినాం, లోకేష్ గారిని నమ్మినాం. ఈరోజు ప్రజలందరూ చూస్తా ఉన్నారు, మనం చేసే పనులు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మేం కోరుకునేది ఏమంటే, తెలుగుదేశం పార్టీలో మా ప్రత్యర్థి అయినటువంటి బాలనాగిరెడ్డి కోవర్ట్లకి టికెట్లు ఇస్తే మేము ఎలా జెండా పట్టుకొని పోవాలి, ఎలా ఓటు అడగాలి, ప్రజల్ని ఏమని అడగాలి? మేము తిక్కారెడ్డికి ఓటేయని చెప్పి పోతారు కానీ బాలనాగిరెడ్డికి ఓటేయని చెప్పే పరిస్థితి మాకు దాపరించింది. కాబట్టి మీరు దయచేసి చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా మీరు పునః పరిశీలించండి. పోనీ మేమేమన్నా తప్పులు చేశామా, పార్టీ కార్యక్రమాలు చేయలేదా, లేక మేమేమన్నా ఇంకో రకంగా చేశామా అని చెప్పి ఈరోజు ప్రాణాలకు తెగించి ఈరోజు కార్యకర్తలను కాపాడుకుంటున్నాం. ఈరోజు ప్రాణాలకు తెగించి మాన దాన అన్ని నియోజకవర్గాల్లో కన్నా తెలుగుదేశం పార్టీని మంత్రాలయంలో బలంగా తయారు చేసినటువంటి మేము ఏం పొరపాటు చేశామో చెప్పండి. మీరు కనీసం మమ్మల్ని పిలిపించి, అయ్యా నా పరిస్థితి ఇది ఉంది అని చెప్తే మా సమన్వయ కమిటీనో మంత్రాలయం నియోజకవర్గం లేక క్లస్టర్స్నో మాట్లాడితే మీకు అసలు విషయం తెలిసిండేది. మీరు కొంతమంది బ్రోకర్లు చెప్పే మాట నమ్మారు, బ్రోకర్లకు కొంతమంది నమ్మారు.
మీరు ఈ రోజు నిన్న చెప్పారు ఈ విషయాన్ని, కానీ 3 నెలల కిందే బాలనాగిరెడ్డి చెప్పాడు. మా దగ్గర వీడియోలు ఉన్నాయి, తిక్కారెడ్డికి టికెట్ రాదు, రాఘవేంద్ర రెడ్డికి వస్తుందని చెప్పి. ఇక్కడ మా కొత్త కార్యాలయం పెయింట్ కొడతా ఉంటే ఆ కార్యాలయం దగ్గర పోతున్న బాలనాగిరెడ్డి ఓపెన్ చెప్పినాడు, ప్రతి రాఘవేంద్ర రెడ్డికి వస్తే టికెట్, ఏం తిక్కారెడ్డికి ఏం తిక్కబట్టింది ఆ ఆఫీస్ చేస్తుండారని చెప్పి. అంటే చంద్రబాబు కన్నా ముందే, మా పార్టీ అధ్యక్షుల వారి కంటే ముందే మా ప్రత్యర్థి టికెట్ని నిర్ణయం చేసినాడు. అంటే నువ్వు ప్రకటించింది నిన్న, కానీ బాలనాగిరెడ్డి ఎప్పుడో ప్రకటించినాడు తెలుగుదేశం అభ్యర్థిని. చంద్రబాబు నాయుడు గారిది కాదు కాదు, లోకేష్ది కాదు కాదు, మా పార్టీ ఆఫీసులో ఉన్నటువంటి బ్రోకర్లు బాలనాగిరెడ్డికి అమ్ముడు పోయి ఈ నిర్ణయం చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక్క కర్నూలు జిల్లానే రెండు మూడు సీట్లు అమ్మినోళ్ళు నీ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు అమ్మినారో ఒక్కసారి చంద్రబాబు నాయుడు పునః పరిశీలించాలి. ఎందుకంటే ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మనం ఇచ్చే క్యాండిడేట్ల లిస్టు సరిగా లేకపోయినప్పుడు ప్రజలు మనకు సహకరిస్తారా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.